గొర్రె మరియు చిరుతపులి ఒక ప్రేరణాత్మక కథ. ఒక అడవిలో ఓ చిరుతపులి ఉండేది. అది చాలా శక్తివంతంగా ఉండేది. కాని ఒక సమస్య ఉంది. అది ఎప్పుడూ తక్కువ శక్తి ఉన్న జంతువులపై దాడి చేసేది. అసలు పెద్ద మృగాలను చూడగానే పారిపోతూ ఉండేది. అందరూ దానిని దుర్బల చిరుత అని ఎద్దేవా చేస్తూ ఉండేవారు. ఒకరోజు చిరుతపులి నీటి కొరకు సరస్సు వద్దకు వచ్చింది. అక్కడ ఓ బలమైన సింహం ఉంది. సింహాన్ని చూసి చిరుత మొదట భయపడింది. కాని అప్పుడే అక్కడ ఓ గొర్రె వచ్చింది. ఆ గొర్రె జాగ్రత్తగా, ధైర్యంగా అడుగు వేసుకుంటూ వచ్చి సింహం దగ్గరికి వెళ్ళింది. నీళ్లు తాగింది. ఎలాంటి భయం లేదు. చిరుత ఆశ్చర్యపోయింది. ఇంత బలహీనమైన గొర్రెకి భయం లేదేమో అనుకుంది. తర్వాత చిరుత ఆ గొర్రెను అడిగింది, నీకు ఈ సింహం చూసి భయం లేదా? గొర్రె నవ్వుతూ చెప్పింది, భయపడితే నన్ను ఎప్పుడూ ఎవరైనా తినేస్తారు. కాని ధైర్యంగా ఉంటే కొన్నిసార్లు సింహాలకైనా గౌరవం కలుగుతుంది. ఈ మాటలు చిరుత మదిలో మార్పు తీసుకొచ్చాయి. అప్పటినుండి అది భయాన్ని జయించి నిజమైన శక్తి ఏంటో అర్థం చేసుకుంది.